శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 12వ తేదీ అనగా బుధవారం తిథి ఏ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున thularasi జాతకులు 600 ఇలాగే జరగబోతుంది. మీరు చేయాల్సిందల్లా అతి రహస్యంగా ఈ వీడియోని చూడండి. మీరు ఇష్టపడుతున్న వారితోనే ఈ రోజు ఇలా జరగబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ, ఇలాగే జరుగుతుంది అంటూ జ్యోతిష పండితులు కూడా తెలియచేస్తున్న అంశము. కావున అతి జాగ్రత్తగా వీడియోని చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారి జాతకుల యొక్క మనస్తత్వం గురించి, వారి యొక్క ఆలోచన పద్ధతుల గురించి తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు కష్టే ఫలి అన్న చందాన కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడైనా కూడాను సులభ పద్ధతుల్లో కాకుండా కష్టపడి పైకి వచ్చే పద్ధతుల్లోనే వీరు యాక్టివ్ గా ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉన్నప్పటికీ కూడాను ఎక్కడ వాటిని వాడాలో చాలా బాగా ఎరుక, ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అనేది చాలా బాగా తెలుస్తుంది. ఎంత క్లిష్ట పరిస్థితుల్లో అయినా కూడాను మంచి ఆలోచనతో మంచి మాటతో గొడవ లేకుండా బయటకు వచ్చే తత్వము ఈ రాశి జాతకులకు ఉంటుంది. పని రంగంలో పెద్ద పెద్ద అవకాశాలు అయితే ఈ రోజున మీకు రాబోతున్నాయి. మీ యొక్క ప్రవర్తన అప్రమత్తంగా ఉండండి. అలాగే మీ యొక్క దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లడంలో సహాయకారిగా ఉంటుంది. ఏ రోజు మీకు అత్యంత అతి కొత్త కొత్త అవకాశాలు అయితే మీ మీ రంగాల్లో రాబోతున్నాయి. ప్రతికూల ఆలోచనల నుంచి ఈ రోజు ఎంత దూరంగా ఉంటే మీకు అంత శ్రేయస్సు అండి. జీవితంలో సానుకూల ఆలోచనలు కలిగి ఉండాలి. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చుకోవడానికి ఈ రోజున మీకు తగిన సహాయం లభిస్తుంది. ప్రమోషన్ గురించి ఒక విషయం అనేది ఈ రోజున మీకు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజు భయం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు, కానీ మీ దగ్గరకు రాకుండా చూసుకోండి. దరిద్రాన్ని అస్సలు దరి చేరనివ్వకుండా మీ యొక్క పని ప్రాంతంలో మనోభావాలు మార్చుకోండి. కోపాన్ని ప్రదర్శించొద్దు, నిరాశను కనిపించనివ్వద్దు. ఎంత నిరాశ ఉన్నా కూడాను ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఈ రోజున ముందుకు సాగే ప్రయత్నం చేయండి. మనసులో కాస్తంత అసంతృప్తి అలజడికి కారణమవుతుంది. మరికొందరు వ్యక్తులు మీ యొక్క ఉన్నతి చూసి తట్టుకోలేకపోతూ ఉంటారు. ఈ రోజున మీరు మాత్రం ఏదైనా సరే పని చేయాలనుకుంటే ఆ పని ఫలితాన్ని మీ భయంతో మీ దిశలను వెనక్కి తీసుకోవద్దు. మొదలుపెట్టిన పని ప్రారంభించి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ యొక్క భగవంతుని అనుగ్రహంతో సొంతంగా పనులు చేసి ఆ యొక్క పనులో కలిసి వచ్చే అవకాశాలు కూడా పొందుకోబోతూ ఉన్నారు. విదేశీ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే thularasi వారు ఆ అవకాశాలు అయితే మీకు త్వరలోనే లభించబోతున్నాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే కుటుంబం మరియు స్నేహితులు మిమ్మల్ని చాలా బాగా గౌరవించడం అనేది తప్పక జరుగుతుంది. పని రంగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులు మీరు తొలగించుకోగలుగుతారు. సహోద్యోగుల సహాయ సహకారాలతోటి కొత్త ప్రాజెక్టులు పనిచేసే అవకాశం ఈ రోజున మీకు లభిస్తుంది. కావున చిన్న అవకాశమైనా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు మీరు సహనం మరియు సంయోగమనంతో పనులను పూర్తి చేయడానికి అడ్డంకులు ఎదుర్కోవడం రీత్యా విజయం వైపుకు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరగా నిర్లక్ష్యాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ యొక్క పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటికి పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోవద్దండి. మీకు ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడాను పరిష్కారం కావడానికి సమస్యల పరిష్కార దిశగా ఆలోచనలకు ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల మద్దతు తప్పక ఉంటుంది. ఇది ఒక ఆశాజ్యోతిగా ఈ రోజు చెప్పుకోవచ్చు. వారి మద్దతుతో అనుకున్న పనులను సాధించడానికి మానసిక ధైర్యం మీకు కలుగుతుంది. కొన్ని కార్యక్రమాలకు ఈ రోజు హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాల్లో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇస్తారు. ప్రియమైన వారి యొక్క లోపాలను మీరు గుర్తిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త వ్యక్తుల నుంచి దూరంగా ఉంచుతుంది. మనసు యొక్క ఆలోచనలు పరస్పర విశ్వాసానికి కొనసాగింపుగా ఉంటుంది. అలాగే సంబంధాలతో అప్రమత్తంగా ఉండండి. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాల్లో ఉత్సాహం ఉంటుంది. కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి అవమానాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రైవేటు సబ్జెక్టుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రేమలో సహనం చాలా అవసరం. సంబంధాలు ఆకర్షణంగా ఉంటాయి. సీనియర్ వ్యక్తులతో జాగ్రత్త. అన్ని విషయాల్లో స్పష్టంగా మీరు మాట్లాడడం జరుగుతుంది. కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాలైతే చేస్తారు. ఇక మీ ఇంట్లో పండుగ వాతావరణం అయితే ఉంటుందని చెప్పాలి. సంబంధాల్లో అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ప్రేమికుల మధ్య మంచి సమయం ఉంటుంది. ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి ఉంటుంది. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో ఈ రోజున సంతోషంగా ఉంచగలుగుతారు. కుటుంబం మరియు స్నేహితుల మద్దతు లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ఇక మీకు ప్రేమలో శుభముంటుంది. ఎవరైతే ఈ రాశి జాతకులు ప్రేమ రంగంలో ఉన్నారో ప్రేమ రంగంలో వారితో మీరు ఆనందాన్ని ఈ రోజున గడపబోతున్నారు. ఈ రోజున వారితో సంతోషంగా అయితే గడుపుతారు. మీ యొక్క మూడ్ మారిపోతుంది. మీ ఉత్సాహం రెట్టింపు అవుతుంది. సంతృప్తికరంగా ఉంటారు. ఉద్యోగస్తులకు బాగా పనులు జరుగుతాయి. నియమాలు ఖచ్చితంగా నిర్వహిస్తారు. ప్రణాళికలో ఆకస్మిక వేగం ఉంటుంది. అనుకున్న పనులు సాధించి తీరుతారు. లావాదేవీలతో స్పష్టంగా ఉండండి. మీ భాగస్వామి అనుభూతి ఉంటుంది. ఈ రోజున కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతాయి. కనుక ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రేమించిన వ్యక్తులతో సమయాన్ని గడిపి వారితో సమయాన్ని కేటాయించబోతున్నారు. ఈ రోజు అదృష్టం మీదే అని చెప్పొచ్చు. ఆ స్త్రీతో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క మీ సంతోషానికి రెక్కలు అనేవి రావడం జరుగుతుంది. కనుక thularasi వారు అయితే గనక ప్రేమించిన వారితో ఇలాగే గడపబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో బాధించబడిన సమస్యలు అన్ని కూడా ఇప్పటికీ తొలగిపోతాయి. ఆ యొక్క స్త్రీ వల్ల మీ జీవితంలో నష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో నష్టాలు అన్ని తొలగిపోతాయి, సమస్యలు తొలగిపోతాయి. ఒక అతిపెద్ద కష్టానికి తగ్గ మార్గాన్ని ఆ స్త్రీ సూచిస్తోంది. ధనపరంగా కూడా వారి వలన మీకు ఈ రోజున తగిన సహాయ సహకారాలు అయితే లభించబోతున్నాయని చెప్పొచ్చు. ఆ స్త్రీతో మీరు ఇలా సంతోషాన్ని అయితే గడపబోతున్నారు. వారితో ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. మీకు తగిన ఓదార్పు వారి వద్ద లభిస్తుంది. మీ జీవితం అనేది ఇక అత్యద్భుతంగా మారిపోవడంలో ఆ స్త్రీ కీలక పాత్ర పోషిస్తుంది. ఇక ఈ రోజు నుండి మీకు అదృష్టం మీదే అని చెప్పుకోవచ్చును అనమాట. ప్రేమించిన వారితో ఉత్తేజకరమైనటువంటి ప్రయాణానికి కూడా వెళ్లడానికి కూడా ఈ రోజున సిద్ధంగా ఉంటారు. అయితే కొంతమంది వ్యక్తులతోటి మీరు అనవసరమైన వాదోపవాదాల్లో దిగి గొడవలవుతాయి. అటువంటి వ్యక్తులతో దూరంగా ఉండండి. అయితే ఈ రోజున అననుకూల ఫలితాలు అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మీకు ఉన్న సమస్యలు అన్నింటికీ కూడాను తగు పరిష్కార మార్గాలు తప్పక దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.